బాబు చాయ్ తీసుకోండి వస్తున్నాడు రా వద్దరు పేరం అన్నా అరే సురేష్ ఇక్కడ కొంతమందిని అడిగేసి అడిగేయాల్సింది ఉంది కానీ నువ్వు వెళ్ళి ఆ గ్లాసులు అడిగి ఒక టీ అన్నా డబ్బులు ఇస్తే ఇస్తాం కొత్తగా అడుగుతావేటన్నా మన అకౌంట్ లో రాసుకన్నా నేను రాసుకోవడమే తప్ప నీ దగ్గర తీసుకోవడం ఎప్పుడైనా ఉందరా ఆరు నెలల జాబ్ వచ్చేదన్నా మొత్తం నుంచి ఇదే చెబుతున్నావు అన్న నమ్మకం ఇదేనాది ఆ నమ్మకం మీద ఆశలు పెట్టుకుంటే నీ పోవడమే నాకు జాలి కానీ గాని నీలాంటో చూస్తే నాలుగేళ్ల నుంచి ఆయనకి జాలి అనుకుంటా సరే తీసుకో బాయ్ ఒకటి నీది కూడా రాసుకోవాలా రాసుకోవడం కాదు రాసి పెట్టుకో ఆరు నెలలు అవుతుందా ఏడు నెలలు జాబు రెండు నెలలు వస్తుంది నీది కూడా నమ్మకమేనా నాది నమ్మకం కాదు గ్యారంటీ యా నమ్మకానికి గ్యారెంటీకి తేడా ఏంటి నమ్మకం పోస్టర్లో ఉంటుంది గ్యారంటీ పాలనలో ఉంటుంది ఇది బాబు గ్యారంటీ అందుకే సార్ మాకు జాబ్ గ్యారంటీ సైకిల్ వచ్చింది వెల్లు మోగింది సత్యం ఇప్పుడు వచ్చింది సైకిలే రేపు అధికారంలోకి రాబోయేది సైకిలే సైకిలే వస్తుంది మనందరం సంతోషంగా ఉండాలంటే సైకిలే రావాలి మరి ఇదిగో చాయ్ సిక్స్ ఏమో మన బాబు గారు సూపర్ సిక్స్ సూపర్ మూడు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతిష్ట అన్ని విధాల దారి చూపించే బాధ్యత మాదిని మరొక్కసారి యువతకు పిలిపిస్తున్నా ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తా డిఎస్సి పెడతా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తా